Hi friends, welcome to my channel Raams vlogs and foods. మంచి టేస్ట్ ఉండే చింత చిగురు పప్పు ఎలా చేస్తారో తెలుసుకుందాం. నేను చింత చిగురుతో పాటు కందిపప్పు, కొంచెం ఎర్రపప్పు తీసుకున్నాను. పప్పుని బాగా కడిగి కుక్కర్లో వేసుకొని సరిపడి వాటర్ పోసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇందులోనే జీలకర్రతో పాటు నలిపి పెట్టుకున్న చింత చిగురు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక మూత పెట్టి పది నిమిషాలు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఉడికిన ఈ పప్పుని వేరే కడాయిలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపుని కలుపుకొని చివరిలో కొద్దిగా కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపుని వేడి వేడి పప్పులో వేసుకోవాలి. చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచిగా ఉండే చింత చిగురు పప్పు రెడీ.